కలవడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి ఆస్తులు పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు గౌరవం. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు గౌరవ నందకిషోర్ గారు.
ఉన్నా కొంచెం.
ఆ తదుపరి డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం కమాండో యాదవ్ గారు, గుంటపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
Chakri bulls.
డ్రాలో తదుపరి జత డ్రాలో ఐదవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ తదుపరి ఆరో నెంబరు దేవస్థానం చిట్టు కాబట్టి లేనందువలన ఏడో నెంబర్ వారు కూడా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో యాభై సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి రెండవ రౌండ్లో ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు గౌరవ నందకిషోర్ గారు. ఆ తదుపరి డ్రాలో ఐదవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా, రౌండ్ మూడవ రౌండ్ మిత్రమా, ఈ వేగము చాలదు. వేగవంతమైనటువంటి పోరాటం చేసిన ఏడవ బహుమతి. దయచేసి ఎద్దుల వారు గమనించాలి, ఆ చివరన వాటర్ లోపల వేస్తున్నారు, దయచేసి గమనించాలి. మిగతా జతలకు కూడా అవకాశాలు ఉండాలి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
వస్తున్నారండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఒక్క నిమిషము వెనుకబడి కొనసాగుతున్నారు.
దాసరి కృష్ణ గారు వస్తున్నారు.
రెండవ స్థానానికి మూడవ రౌండ్లో యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. గౌరవనీయులు నిఖిల్ కుమార్ నందకిషోర్, కలముడి గ్రామము, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వాస్తవాల జత. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ మిత్రమా. జతకు జతకు ఇరవై నిమిషాల కాల వ్యవధి. ఆహాహా. మీ నుంచి స్పందన, వీధుల్లో కేకలు, చప్పట్లు.
తెలంగాణ యాంకర్ అండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. గౌరవనీయులు నిఖిల్ కుమార్ నందకిషోర్ గారు, కలముడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వాస్తవాల జత. ఆ తదుపరి డ్రాలో ఐదవ నెంబర్ వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవ జె రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలమ, నంద్యాల జిల్లా అండ్ కమాండో వెంపలాకు వీరయ్య యాదవ్ గారు, గుంటపల్లి గ్రామము, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆహాహా.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీగా వెనుకబడి రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు నందకిషోర్ గారు.
మంచి ప్రదర్శన ఇస్తున్నాయండి గిత్తలు. మొట్టమొదటి పందెమే న్యూ కేటగిరి విభాగంలో ప్రస్తుతం పాల్గొంటున్నాయి మొట్టమొదటిసారి ఈ సీజన్లో. ఫస్ట్ పందెం కొత్తకోట పందెంగా.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో ముప్పై ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ముందంజలు కొనసాగుతున్నారు. సరే, ఆరవ రౌండ్లో ముప్పై ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
Thank you for coming live అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ జత హెవీ కాంపిటీషన్. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్.
సమయము పది నిమిషాలు ఉన్నది.
వీరయ్య యాదవ్ గారు, సింగనగుట్టపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి కంబైన్డ్ జత. న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా ఒకటి, రెండు, మూడు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. మూడు చోట్ల పాల్గొంటే మూడు రెండవ బహుమతులు సాధించినటువంటి జత. నెక్స్ట్ రాబోయే జత హెవీ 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 కాంపిటీషన్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు నిఖిల్ కుమార్ గారు, నందకిషోర్, కలముడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వాస్తవ్యుల జత. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆ తదుపరి
ఇంద్రారెడ్డి గారు హాయ్ అండి.
డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు జె రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కమాండ్ వెంపలాకు వీరయ్య యాదవ్ గారు, సింగనగుంటపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వాస్తవ్యుల జత సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
సురేష్ రెడ్డి గారు ఓకే ఓకే అండి. సురేష్ రెడ్డి గారు ఎడమవైపు గిత్త మంచి ప్రదర్శన ఇస్తుందండి. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి పందెం ఆడుతున్నాయండి గిత్తలు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు నందకిషోర్ గారు.
Thank you for coming live అండి. లైవ్ లేకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Chakri bulls యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
వేగము వేగము మందకాడిగా ఉంది. వేగవంతమైనటువంటి పోరాటం చేస్తేనే యాభై వేల కట్టుకోవాలి.
మణి గారు హాయ్ బ్రో. నెక్స్ట్ జత అధీరా. మన రైతు సంబరాలు సాయి గారిది.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
మన రైతు సంబరాలు సాయి అండి. అలాగే YouTuber cum anchor and rider వారిదే అండి నెక్స్ట్ జత అధీరా బుల్. మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే బుల్, రనాలాగా ఉంటుంది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో యాభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు నిఖిల్ కుమార్ నందకిషోర్ గారు, కలమడి గ్రామము, సింగనమల మండలము, అనంతపురం జిల్లా వాస్యుల జత. వచ్చే రౌండ్ పదవ రౌండ్ సమయము మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి. ఇటు తిప్పి మూడు అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము ఐదు నిమిషాలు ఉన్నది. ఆ మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, మరలా ఆ చివరికి వెళ్ళాలి. ఇటు తిప్పి మూడు అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఐదవ నెంబరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
వేణుగోపాల్ గారు హాయ్ అండి. వేణు గారు లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుత లక్ష్యము రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి ఇటు తిప్పి మూడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
హేమంత్ సాయి గారు హాయ్ అండి. Thank you అండి. Thank you for coming live. లైవ్లోకి వచ్చినందుకు ధన్యవాదాలు. వేణుగోపాల్ గారు హాయ్.
ఆ తదుపరి డ్రాలో ఐదవ నెంబర్ వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. లేటు చేరదు.
పఠాన్ హాసన్ గారు హాయ్.
మీ నుంచి స్పందన, విజిల్లు, కేకలు.
ప్రతాప్ గారు హాయ్ అండి. రోలీ మేడం రాలేదు బ్రో.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి మూడు అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఆ ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి మూడు అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఫస్ట్ కూడా డి రామకృష్ణారెడ్డి గారండి. రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం గ్రామం అండ్ కంబైన్స్ పిఆర్పల్లి బుల్ అండి. రెండు
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గూగుల్ ఆనంద్ గారు హాయ్ అండి.
ఇటు తిప్పి మూడు అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
కనుమ పండుగ శుభాకాంక్షలు అందరికీ కూడా.
సమయము రెండు నిమిషాలు ఉన్నది.
మన రైతుల పండుగ, ఎద్దుల పండుగ, పశువుల పండుగ అయినటువంటి కనుమ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. Thank you thank you viewers అందరికీ, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా, ఎద్దుల యజమానులకి, పశు పోషకులకి, పశు ప్రేమికులకి, వీక్షకులకి, ప్రేక్షకులకి కనుమ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. Thank you thank you అండి గోకుల ఆనంద్ గారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
మెహబూబ్ సుబహానీ గారు హాయ్ అండి. ఆర్కే
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు గౌరవనీయులు నిఖిల్ కుమార్ నందకిషోర్ గారు, కలముడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వాస్తవ్యులైతే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
ప్రతాప్ గారు గిత్త
సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. ఆ
ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నాయంటండి. మంచి ప్రదర్శన ఇచ్చాయి బుల్స్.
ఆఖరి నలభై సెకండ్లు, ఆఖరి ముప్పై సెకండ్లు,
నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ చేత అట్లా లైన్లో ఉండండి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా.
ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
పఠాన్ హసన్ గారు thank you అండి, thank you thank you
సమయము పూర్తయినది.
మీ అభిమానానికి. ప్రతి ఒక్కరూ ఉండాలండి. పశు పోషకులు ఉండాలా, పశు ప్రేమికులు ఉండాలా, వీక్షకులు ఉండాలి, ప్రతి ఒక్కరూ ఉండాలి, పశు ప్రేమికులు కూడా ఉండాలి. అందరూ ఉంటేనే ఈ బండలాగుడు పోటీలు పశువులు అనేటివి ఉంటాయి, లేదంటే అంతరించి ప్రమాదం ఉందండి. Thank you, thank you very much.
Hello, ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో నాలుగవ నెంబర్ అయినటువంటి అజిత్తం నారాయణ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు నిఖిల్ కుమార్ గారు, నందకిషోర్ గారు, కలమూడి గ్రామం, సింగనమల మండలము, అనంతపురం జిల్లా వాస్తవాలు వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పన్నెండు రౌండ్లు పూర్తి చేసి ముప్పై ఐదు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగే, అనగా వారు లాగిన మొత్తము దూరము మూడు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.